తెలంగాణలో గజ దొంగలు పోయి ఘరానా దొంగలు వచ్చారని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. కేసీఆర్ కుటుంబం పోయి సోనియా కుటుంబం రావడం తప్పితే రాష్ట్రంలో వచ్చిన మార్పేమీ లేదని ఆయన విమర్శించారు. అన్నదాతల పట్ల రాష్ట్ర ప్రభుత్వ తీరును నిరసిస్తూ హైదరాబాద్లోని భాజపా రాష్ట్ర కార్యాలయంలో కిషన్ రెడ్డి దీక్ష చేపట్టారు. ఎన్నికల వేళ కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయాలని కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. 2 లక్షల రైతు రుణమాఫీ, రైతు భరోసా, రైతు కూలీలకు 12,000, వరికి 500 రూపాయల బోనస్తో పాటు ఇతర హామీల సంగతేంటని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వ తీరుతో రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారిందన్న కిషన్ రెడ్డి ఓట్ల కోసం వచ్చే ఆ పార్టీ నేతలను నిలదీయాలని పిలుపునిచ్చారు.
గ్యారంటీల పేరుతో ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో 100 రోజుల్లోనే ఆ యొక్క గ్యారంటీలు అమలు చేస్తామని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు సోనియా గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు తెలంగాణలో అనేక ప్రాంతాల్లో చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి 100 రోజులు అంటే ఎన్ని రోజులు చెప్పాలి? కాంగ్రెస్ పార్టీకి మరి గ్యారంటీ అంటే మోసం చేసే గ్యారంటీ అని అడుగుతా ఉన్నాను. రైతులను దగా చేసే గ్యారంటీ కాంగ్రెస్ గ్యారంటీ అని అడుగుతా ఉన్నాను. మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడానికి మీ దగ్గర ఏ రకమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక ఉంది? అబద్ధపు గ్యారంటీలు ఇచ్చి తెలంగాణ రైతులను మోసం చేయడమే తప్ప మీరు ఏ హామీలు కూడా అమలు చేసే పరిస్థితి లేదు. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అనేక సంవత్సరాలు తెలంగాణ ప్రజలకు వెన్నుపోటు పొడవడం జరిగింది. మీరు వచ్చినటువంటి ఈ 4 నెలల్లోనే మీరు కూడా అదే పని చేస్తా ఉన్నారు. గజ దొంగలు పోయి ఘరానా దొంగలు వచ్చారు. ఈరోజు తెలంగాణలో ఒక కుటుంబ పాలన పోయి మరొక కుటుంబ పాలన వచ్చింది. మార్పు మార్పు అన్నారు. ఆ ఒకటైతే మార్పు జరిగింది. కేసీఆర్ కుటుంబం పోయి సోనియమ్మ కుటుంబం వచ్చింది. ఈ మార్పే వచ్చింది తెలంగాణలో. దోపిడీలో మార్పు రాలా, అదే రకమైనటువంటి దోపిడీ. అవినీతిలో మార్పు రాలా, అదే రకమైనటువంటి అవినీతి. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసానికి పుట్టెడు దుఃఖంలో ఉన్నాడు రైతు. కానీ ప్రభుత్వము రైతులతో పరిహాసం చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ డొల్లతనం బయటపడ్డది. వీరు ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత మరో మాట. అందుకే ఈరోజు తెలంగాణ రైతులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రోజు ఓట్ల కోసం ఎవరైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ ముందుకు వస్తే అడగండి, 2 లక్షల రుణమాఫీ సంగతి ఏంటో, ఎకరానికి 15,000 ఎక్కడా అడగండి, 500 బోనస్ ఎక్కడా, ఓ కౌలు రైతులారా అడగండి, 15,000 ఎక్కడా, నిలదీయండి కాంగ్రెస్ పార్టీని ఇచ్చిన గ్యారెంటీలు ఏమని, మరి రైతు కూలీలకు ఇస్తానన్నటువంటి 12,000 ఎక్కడా, ఎప్పుడు అని. 100 రోజుల్లో ఇస్తామన్నారు కదా, ఇంకా 100 రోజులు తెలంగాణలో ఎప్పుడు వస్తాయో చెప్పాల్సిందిగా నిలదీయండి అని అడుగుతా.